హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో మీషో ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసా. కామెంట్ బాక్స్లో ఉన్న బ్లూ కలర్ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా ప్రోడక్ట్ లింక్ అనేది మీషోలో ఓపెన్ అవుతుంది. మీరైతే ఈజీగా వెతుక్కునే పని లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈజీగా అయితే అలా పర్చేస్ చేసుకోండి. అలాగే ముందు వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి లేడీస్ ఇన్నర్స్ అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగా అనిపించింది, గుడ్ క్వాలిటీ. జస్ట్ 133 రూపీస్కే 3 పీసెస్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. సో ఈజీగా పర్చేస్ చేసుకోండి. Thank you for watching.